Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నిన్ను పదే పదే ఎవరైనా అవమానిస్తూ ఉంటే నీ మనసు ఎంతగానో బాధపడుతుంది కదా. అయితే ఇప్పుడు చెప్పే ఈ సాయి మాట విను, నిన్ను అందనంత ఎత్తుకు నేను చేరుస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నిన్ను ఇతరులు పదే పదే అవమానిస్తున్నారని బాధపడవద్దు. ఏం చేయను బాబా, నేను ఏం చేసినా తప్పన్నట్టు ప్రతి విషయంలో నన్ను ఏదో ఒకటి హేళనగా మాట్లాడుతున్నారు అని నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు. బిడ్డ, ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో, ఇతరులు నువ్వు నిన్ను హేళన చేసి తక్కువ చేసినంత మాత్రాన నువ్వు తక్కువ కావు. నీ విలువ ఏంటో నీకు తెలుసు, నీ విలువ ఏంటో ఈ సాయికి తెలుసు, నీ విలువ ఏంటో నీ ఇంట్లో వాళ్ళకి తెలుసు. వీళ్ళందరినీ వదిలేసి ఇతరుల గురించి నువ్వెందుకు బాధపడతావు చెప్పు? ఎంతమంది ఎంత హేళన చేసినా నువ్వు అవేం పట్టించుకోకుండా మంచి స్థాయికి వెళ్ళాలి. అదే వాళ్ళకి గుణపాఠం అవ్వాలి. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకో. ఎవరిని కూడా ఏమీ అడగవద్దు, ఎవరిని ఎప్పుడు కూడా నమ్మవద్దు, ఎవరి మీద ఆధారపడవద్దు. ఈ మూడు నువ్వు గుర్తుపెట్టుకుంటే విజయం నీకు దగ్గరే ఉంటుంది. ఎవరైనా ఏమన్నా అడిగావంటే వాళ్ళ దగ్గర నువ్వు చెయ్యి చాచి వాళ్ళకి ప్రతీకగా వేరే ఒకటి చేయాల్సి ఉంటుంది. ఎవరినైనా నమ్మావు అంటే వాళ్ళు నీ నిన్ను మోసం చేసినప్పుడు ఎంత బాధపడాల్సి వస్తుంది. ఇతరుల మీద ఆధారపడినప్పుడు వాళ్ళు లేనప్పుడు నీ పని జరగకుండా ఆగిపోతుంది. కాబట్టి నీ సత్తా ఏంటో నువ్వు తెలుసుకొని ముందుకెళ్ళావంటే నీ పనులు సరైన సమయానికయ్యి నువ్వు మంచి స్థాయికి వెళ్ళటానికి ఎంతగానో ఉంటుంది. బిడ్డ, నిన్ను ఎవరో హేళన చేశారు, కించపరిచారు అని బాధపడుతున్నావు కదా, ఒక్క విషయం గుర్తుంచుకో. ఇది నార్మల్గా మనం అనుకుంటూ ఉంటాం కదండి, ఒక యూట్యూబ్లోనో లేదంటే ఏదో ఒక సోషల్ మీడియాలోనో ఒక పోస్ట్ పెట్టినా, ఒక వీడియో పెట్టినా దాని కింద చాలా కామెంట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయన్నమాట. దాంట్లో ఏ నీ మోహం చూడు, ఏ నువ్వు చెప్పినావులే సోది, ఏదో ఒక విధంగా అనేది కించపరిచినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. భలే చేసావులే అని ఏదో ఒక హేళనగా మాట్లాడుతూ ఉన్నా కానీ కొంతమంది గ్రేట్ఫుల్గా వాళ్ళకి అప్రిషియేషన్ చేసినా కూడా కొంతమంది ఎక్కువగా కించపరుస్తూ నెగిటివ్ కామెంట్స్ అనేవి కూడా పెడుతూ ఉంటారు. అవన్నీ పట్టించుకుంటారు ఆ వీడియో పెట్టిన వాళ్ళు? అవేం పట్టించుకోకుండా వాళ్ళ పని ఏంటో చేస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఫాలో అవుతూ వాళ్ళని చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళకి ఏదో ఒక డబ్బులు కానీ ఏదో ఒక బెనిఫిట్ అనేది కూడా ఉంటుంది. వీళ్ళు ఏదో కించపరిచారని వాళ్ళ ఎదుగుదలని ఆగిపోతుందా చెప్పండి? ఏం ఆగదు కదా. అదేవిధంగానే బాబాగారు కూడా మనకు ఒక చిన్న సందేశం ఇదే. ఎప్పుడు కూడా ఒకరిని ఒకరు కించపరిచారు అని నువ్వు ఎప్పుడు బాధపడవద్దు, నీ పని మాత్రమే నువ్వు చెయ్యి అనే సందేశం అనేది ఈరోజు బాబాగారు మనకు ఒక మంచి విషయం గురించి చెప్పారండి. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందన్నమాట. ఎందువల్లంటే దినదిన రోజుల్లో ఒకరున్నట్టు ఒక మనుషులు ఉన్నట్టు ఒకరుండరు. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. దానికి ఆలోచిస్తూ మనం ముందుకెళ్లకుండా పని మనం పనులను మనం ఆపేసుకొని ఆ థాట్లోనే ఉండిపోతే మనం ఏది కూడా సాధించలేమన్నమాట. కాబట్టి ఒకరు ఏదో అంటారని చెప్పి మనం డిసప్పాయింట్ అయిపోతే మన పనులు ఆగిపోతాయి అక్కడ. అదేవిధంగా బాబాగారు మనకి ఇప్పుడు చెబుతున్నది ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో అద్భుతమైన మార్పులు రావాలంటే నువ్వు ఎన్నో త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అలాగే అనుభవం వంటి భూమి పుట్టుక ముందు పుట్టడం కాదు, ఏదైనా సరే మాట్లాడే ముందు ఎదుటివారి మనసు నొచ్చుకోకుండా ఆలోచించి మాట్లాడే గుణం మనం నేర్చుకున్నాము అంటే తప్పకుండా ఆ గుణానికి తగ్గ వయసు అనేది ఏ వయసు అనేదైనా సరే వ్యర్థమే అవుతుంది. ఆలోచించి మాట్లాడినప్పుడు వయసు తక్కువ వయసు ఎక్కువ అనేది లేదు. ఇతరులు బాధపడకుండా చక్కగా ఆ ఆ యొక్క సమయాన్ని ఆ సందర్భాన్ని ఎవరైతే అర్థం చేసుకొని మాట్లాడగలుగుతారో వాళ్ళే నిజమైన మనిషి. అలాగే చు చులకనగా చూసే బంధాల వైపు నువ్వు ఆశగా చూడవద్దు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు అంటే నీ మీద ప్రేమతో కాదు, నీతో ఏదో ఒక అవసరం ఉంది అని గ్రహించు. కాబట్టి ఎవరైనా నిన్ను పొగిడారు, నిన్ను ఏదో ఒకటి అందనంత ఎత్తుకు ఎత్తినట్టు మాట్లాడారు అంటే నువ్వు ఎప్పుడు కూడా లొంగవద్దు. వాళ్ళు నీ మీద ప్రేమతో కాకుండా నీ దగ్గర అవసరానికి వచ్చారు అని గుర్తుంచుకో. అలాగే నీ మంచితనాన్ని ఇతరుల దగ్గర ఎప్పుడు కూడా నిరూపించుకోవాలని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీ మంచితనం, నీ నిజాయితీ నీ ఆత్మ అంతరాత్మకు సమాధానం చెప్పుకుంటే చాలు. నీ అంతరాత్మకు అది నిజం, ఇది ధర్మం, ఇది నిజాయితీ అని తెలిస్తే చాలు. అంతేకాని ఇతరుల దగ్గర నిరూపించుకోవాలి అని ఎప్పుడైతే చూస్తావో నువ్వు అప్పుడు నీ యొక్క పతనం అనేది స్టార్ట్ అవుతుంది. ఎందువల్లంటే నువ్వు చేయాల్సిన పని సరైన సమయంలో చేయకుండా నీకు నష్టాలు వస్తాయి. అలాగే నీకు మనుషులు నచ్చటైతే దూరంగా ఉండు, వాళ్ళతో దగ్గరగా ఉండి వాళ్ళని మార్చాలి అని నువ్వు ప్రయత్నిస్తే అది వృధానే అవుతుంది తల్లి. నీ మాటలకి ఎవ్వరు కూడా ఇక్కడ మారిపోరు. వాళ్ళు అనుభవపడినప్పుడు మాత్రమే వాళ్ళు మారతారు. అందరూ నా వాళ్ళే అనుకొని నువ్వు అన్నీ చెప్పాలని చూస్తే వాళ్ళు నిన్ను కించపరచటమే కాకుండా నిన్ను లెక్క లేకుండా తీసివేస్తారు. కాబట్టి నీతో అవసరం ఉన్నంతకే వా అవసరం ఉన్నంత వరకే వాళ్ళు నీతో ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకొని మలుచుకో. అందరినీ నమ్మకు, ఎవరిని కూడా ఎవరి మీద కూడా ఆధారపడకు. ఎవరు ఎన్ని అన్నా నువ్వు పట్టించుకోకు. నీ పనేంటి, నువ్వు చేయవలసిన నీ లక్ష్యం ఏంటి అని చూసి ముందుకెళ్తే నీకు తప్పకుండా గెలుపొస్తుంది. ఒకరు హేళన చేశారో ఒకరు కించపరిచారో అని గమ్మున కూర్చుంటే ఎదుగుదల రాదు బిడ్డ. కాబట్టి నీ ఎదుగుదల కోసం నువ్వు కష్టపడు. నీ పక్కనుండే వాటిని పట్టించుకోకుండా ముందుకి అడిగి తప్పక నీకు గెలుపు ఈ సాయి అందిస్తాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.